Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం దేవతా ఆరాధన చేసేటప్పుడు ఎక్కడ చూసినా ఆలయాల్లో అయినా సరే, ఎక్కడైనా పూజలు జరిగినా ప్రత్యేకంగా విగ్రహం పెట్టి చేయాల్సి వచ్చినా మిగతా దేవుళ్ళందరికీ విగ్రహ రూపంలో ఆరాధన చేస్తారు. కానీ ఒక శివుడి విషయానికి వస్తే మాత్రం లింగ రూపంలో మాత్రమే ఆరాధిస్తుంటారు. ఎందుకని, దీని వెనకాల ఆంతర్యం ఏంటో తెలియజేయండి.
అలాగే మీ అందరికీ కూడా రథసప్తమి రోజున విశేషంగా ఏంటంటే ఇది శివశక్తి స్ఫటికలింగము. ఈ శివశక్తి స్ఫటికలింగాన్ని ప్రతినిత్యం పూజించడం వల్ల, ఆరాధించడం వల్ల ఏమవుతుందంటే మీకు ఇప్పటివరకు మామూలు ఇలాంటి లింగం చూసుంటారు, కానీ ఈ శివశక్తి లింగం అనేటటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకంటే స్త్రీ అంటే అమ్మవారి యొక్క తత్వము, పురుషుడు అంటే శివతత్వము. అంటే ఇక్కడ అమ్మవారిని అలాగే శివుణ్ణి రెండుటిని కూడా ఏకకాలంలో పూజించడం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. అందుకే శ్రీచక్ర ఆకారంతో ఉన్నటువంటి ఈ లింగాన్ని పూజించడం వల్ల ఏమవుతుంది అంటే గనక మనకు విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. దీన్ని అభిషేకించడం ఒక్కసారి ప్రారంభమైందా దీని అలవాటుగా మారిపోతూ ఉంటుంది. అంత విశేషమైనటువంటిది ఈ శివశక్తి లింగం. ఇది రథసప్తమి రోజున కానీ మహాశివరాత్రి రోజున కానీ పూజించుకోవడం వల్ల, ఆరాధించుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే లక్ష్మీప్రదము, లక్ష్మీ కటాక్షం కూడా కలిగించేటటువంటి వాడు ఎవరు అంటే పరమశివుడు మాత్రమే. కాబట్టి మనం ఈ యొక్క శివారాధన ఎప్పుడైతే ఆరంభం చేసుకుంటామో అందులో శక్తి ఆరాధన, శివారాధన. చాలామందికి అనుమానాలు వచ్చు, ఇప్పటివరకు ఇట్లాంటి లింగం చూడలేదండి, ఇక్కడ శ్రీచక్రం ఏంటి, ఇక్కడ ఈ లింగం ఏంటి అని చెప్పేసి. దీన్ని మనం ఒక బాడీలా చూసుకుందాం. అంటే బాడీ అంటే మన శరీరంలా చూసుకుందాం. ఇప్పుడు ఇది ఈ శివుడంతా శరీరం అనుకుందాము, ఈ శ్రీచక్రం అంతా శక్తి అనుకుందాం. నా శరీరంలో శక్తి లేకపోతే నేను ఒక కోమాలో ఉన్నటువంటి వ్యక్తిలా అనుకుంటాను. అంటే నాకు శరీరం ఉంది కానీ శక్తి లేదు, అంటే చేతులు లేపే శక్తి లేదు, కళ్ళు వాలుద్దామంటే చూసే శక్తి లేదు. అంటే మన శరీరంలో శక్తి ఎంతనైతే ప్రధానంగా అవసరం వస్తుందో ఈ దేహానికి, అలాగే ఈ దేహానికి కూడా శక్తి అవసరము. అలాగే రెండిటి యొక్క ప్రాకారం చూసుకుంటే అమ్మవారి అంతా కూడా శక్తి స్వరూపము. శక్తి లేకుండా శివుడు ఉండడు, శివుడు లేకుండా శక్తి ఉండదు. కనుక ఈ రెండుటిని కూడా ఏకీకృతంలో గనక పూజ చేసుకున్నాం అనుకోండి. ఇంకోటి తాంత్రిక విధానంలో ఒక పద్ధతి చెప్పారు. ఎవరైతే 12 అమావాస్యలు అంటే జనవరి నుంచి మొదలుకొని డిసెంబర్ వరకు మనకు 12 అమావాస్యలు వస్తాయి. ఈ 12 అమావాస్యలు ఎవరైతే దీనిని స్పష్టంగా నిష్టగా పూజిస్తారో వాళ్లకు భూత భవిష్యత్ వర్తమానాదులు తెలుస్తాయని తాంత్రిక విధానంలో చెప్పడం జరిగింది. అది కూడా ఏ సమయంలో చేయాలి 12 అమావాస్యలు అని అంటే గనక రాత్రి 9 నుంచి 10 గంటల వరకు దీని యొక్క పూజ ప్రారంభం చేయాలి.
ఇంట్లోనే.
కానీ శివలింగం ఇంట్లో పెట్టుకోకూడదంటారు కదా!
ఇది శివలింగం ఇట్లాంటివి చేయించుకోవాలి లేదా ఆర్డర్ చేసుకోవాలి.
అంటే పెట్టుకోవచ్చా ఇంట్లో?
ఇది శివలింగం ప్రతి ఒక్కరి ఇంట్లో పెట్టుకోవడం. చాలామంది ఏమంటారంటే గురువుగారు మనకు 2 ఇంచుల కంటే ఎక్కువ ఉండకూడదు, లేదు అని అంటే కనుక ఇంత పెద్ద లింగం పెట్టుకోవచ్చు అని చాలామందికి అనుమానం ఉంటుంది.
ఆ! ఉండకూడదు అని. అవును.
అయితే దీనికి శాస్త్రం ఏం చెప్పింది అంటే పంచలోహం కానివ్వండి, లేదు బంగారంతో చేసినటువంటివి, వెండితో చేసినటువంటివి, ఇత్తడితో చేసినటువంటివి, ఇలాంటి విగ్రహాలు అంగుష్ట పరిమాణం ఉండాలి అని శాస్త్ర ప్రతీక.
హ్మ్. హ్మ్.
నువ్వు శివారాధనకు ఎంత పెద్ద లింగం పెట్టుకున్నా దానికి ప్రామాణికం ఏం లేదు.
కానీ మనం మీరన్నట్టుగా ఉండాల్సిన ఎత్తు కన్నా ఎక్కువ గనక ఉంటే ప్రతిరోజు నివేదన చేయాలని, ప్రతిరోజు అభిషేకం చేయాలని అంటారు కదా!
ఇప్పుడు చాలా మట్టుకు వాస్తవమే. ఎందుకంటే విగ్రహాలు మనం పెట్టుకోవడం గొప్పతనం కాదు, దాన్ని ఆరాధించడం, పూజించడము, దీపారాధన చేసుకోవడం, ధూపదీప నైవేద్యాలు ఇవ్వడం ఇది గొప్ప. ఇవి ఉన్నటువంటి ఇంట్లో నువ్వు ఎంత పెద్ద విగ్రహమైనా పెట్టుకో, దోషం లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు నేను నెలకు ఒకసారి చేస్తాను, వారానికి ఒకసారి దీపం పెడతాను అంటే నువ్వు విగ్రహాలు పెట్టుకున్నా అది నీకు ఇంటికి నష్టమే కలిగిస్తుంది తప్ప నీకు సుఖాన్ని, అదృష్టాన్ని, యోగాన్ని ఇవ్వదు.
హ్మ్.
ఇప్పుడు నేను శివలింగం నా ఇంట్లో పెట్టుకున్నానండి, నేను రోజు ఇంట్లో దీపారాధన చేస్తాను.
హ్మ్.
భగవంతుడికి కావాల్సిన ధూపము, దీపము, నైవేద్యము.
అంటే ప్రత్యేకించి మనం ఏ విధానం చేయనవసరం లేదు.
మనం ఏం చాలు.
నిత్య దీపారాధన చాలు.
మనకు మామూలుగా దీపం వెలిగిస్తాము, అగరబత్తులు వెలిగిస్తాము, ఇంత చక్కెరో ఏదో బెల్లమో ఏదో ఒకటి నైవేద్యం, ఈ మూడే ప్రధానమైనటువంటివి.
అవును. పెడతాం. హ్మ్.
నువ్వు ప్రత్యేక ఇంత పెద్ద విగ్రహం పెడుతున్నావు, పూజలు చేయాలి, అభిషేకం చేయాలి, ఇవన్నీ ఏం లేవు.
హ్మ్. హ్మ్.
శివుడికి మనం ప్రత్యేకంగా, శివుడు భోళాశంకరుడు, భక్తవశంకరుడు, ఆయన పేరులోనే ఉంది.
హ్మ్.
నేను శివుడికి ఒకరోజు దీపం పెట్టకున్నా ఆయన కోపగించుకునేటటువంటి వాడు కాదు. నేను ఒకరోజు నైవేద్యం పెట్టకున్నా ఆయన కోపగించుకునేవాడు కాదు.
హ్మ్.
మనం అనివార్య కారణాల వల్ల మనం ఒక 10 రోజులు ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, మనం ఇంట్లో దీపం పెట్టేవాళ్ళు ఇంటికి తాళం వేసుకొని పోతాం.
హ్మ్.
అప్పుడు ఏమైనా అవుతాం? అది అనుకోని సందర్భాల్లో చేయలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఏమీ కాదు.
ఆ!
దానికి మనం దీపం పెట్టి వెళ్ళిపోయామంటే అక్కడ ఏమీ ఇబ్బంది లేదు. మనం ఇంట్లో ఉండి దీపం పెట్టకపోయినా, ఇంట్లో ఉండి నైవేద్యం పెట్టకపోయినా అది మనకు దోషమవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది దాని యొక్క కాల పరిమితి ఎలా ఉంటుంది, సమయ సందర్భాలను, ఈ టైం సెన్స్ని అన్నిటినీ కూడా ఆధారం చేసుకొని చెప్పాల్సి ఉంది.
అవును.
కాబట్టి శివలింగం ఎంత పెద్దది అన్నది కాదు, నువ్వు భక్తితో ఆరాధిస్తే. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో దీపం లేకుండా ఉండదు. ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నామంటే దీపం పెడతాము, ధూపం పెడతాము, నైవేద్యం పెడతాము.
హ్మ్.
ఇవే ప్రధానమైన. పెద్ద పూజ అంటే ఏదో భయపడాల్సినటువంటి పని ఏం లేదు. ఈ శివలింగాన్ని ఎందుకు పెట్టుకోమన్నాను అంటే కొంతమంది ఇళ్లలో నేను వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో అన్ని విగ్రహాలు ఉంటాయి, శివుడి విగ్రహం ఉంటుంది కానీ లింగం ఉండదు.
హ్మ్.
శివుడికి విగ్రహ రూపంగా పూజలు చేయడానికి ఆస్కారం ఉండదు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎప్పుడూ కూడా శివుణ్ణి విగ్రహ రూపకంగా చేయాలి. లింగాకారంలో ఉన్నటువంటి శివుణ్ణి మాత్రమే ఆరాధన చేయాలి. ఎందుకంటే శివుడికి ఉన్నటువంటి శాపం అది, భృగు మహర్షి ఇచ్చినటువంటి శాపము.
ఎందుకని గురుగారు? ఎవరు పెట్టారు? ఆహా!
3 లోకాలకు వెళ్ళేటటువంటి సమయ సందర్భాల్లో భృగు మహర్షి మొట్టమొదట బ్రహ్మలోకానికి వెళతాడు.
హ్మ్.
బ్రహ్మలోకంలో సరస్వతితో బ్రహ్మదేవుడు ఆటలాడుతూ ఉంటాడు. సరస్వతిలో లీనమైపోయినటువంటి సంఘటన, ఎంత పిలిచినా భృగు మహర్షి ఎంత పిలిచినా కూడా బ్రహ్మదేవుడు పట్టించుకోడు.
హ్మ్.
ఆ తర్వాత కైలాసానికి వెళతాడు. కైలాసానికి వెళ్ళిన తర్వాత శివుడు పార్వతీదేవితో రాసలీలల్లో ఉంటాడు. ఎంత పిలిచి అంటే రాసలీలలో మీన్స్ వాళ్ళు ధ్యానంలో ఉండడం. మనకు రాసలీల అంటే కొంచెం వింతగా అనిపి, కానీ అప్పట్లో ధ్యానంలో ఉంటారు ఇద్దరూ కూడా. ధ్యానంలో ఉండేసరికి ఎంత పిలిచినా కూడా శివుడు పలకలేడు. పలకకపోయేసరికి శివుడికి శాపం ఇస్తాడు. బ్రహ్మదేవుడికి శాపం ఉంది, శివుడికి శాపం ఉంది. బ్రహ్మదేవుడికి నువ్వు నేను వచ్చినా కూడా నువ్వు నన్ను పట్టించుకోలేదు కాబట్టి నీకు భూలోకంలో పూజలే ఉండవు. అందుకే ఇప్పటికీ బ్రహ్మదేవుడికి పూజలు లేవు. భూలోకంలో ఎక్కడ గుడి కూడా కనిపించదు, ఆలయం కూడా కనిపించదు.
ఆలయం కూడా లేదు.
అంటే భూలోకంలో పూజలు ఉండవు అని అంటే ఆలయమే లేదు. ఒక్క ఎక్కడ ఉందంటే పుష్కర్ రాజులో ఒకటే గుడి ఉంది. అది స్వయంగా వెలిసినటువంటి బ్రహ్మదేవుడి యొక్క, అది స్వయంగా బ్రహ్మదేవుడు అడుగుపెట్టినటువంటి స్థలము కాబట్టి అక్కడ స్వయంగా వెలిసినటువంటి బ్రహ్మదేవుడు.
ఎందుకని ఉంది అక్కడ మరి? ఓకే. ఓకే.
మూడవది ఏంటి అంటే రెండవది శివుడికి కూడా దగ్గరికి వెళ్ళిన తర్వాత శివుడు రాసక్రీడలో ఉంటాడు కాబట్టి పట్టించుకోడు. కాబట్టి నువ్వు రాసలీలలో లింగాకారానికి మాత్రమే పూజలు, నిన్ను స్వయంగా పూజ చేసేటటువంటి శక్తిని ఎవరికీ లేదు. భూలోకంలో ఎవరు పూజించినా అది నిర్వీర్యమైపోతుంది, లేదా దానికి ఫలితం ఉండకుండా పోతుంది. నువ్వు ఎప్పుడైతే రాసలీలలో నీ లింగాకారానికి మాత్రమే పూజలు జరుగుతాయని చెప్పేసి భృగు మహర్షి శాపం ఇచ్చాడు.
ఓకే.
అలా శాపం మళ్ళీ తర్వాత వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠానికి వెళ్ళేసరికి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. విష్ణుమూర్తిని పిలిచేసరికి విష్ణుమూర్తి కూడా సేమ్ అదే కోణంలో ఉంటాడు. అంటే విష్ణుమూర్తి పవళించి నిద్రలో ఉంటాడు.
ఆహా!
నిద్రలో ఉన్నటువంటి సమయంలో లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క సేవ చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే ఎంత పిలిచినా పలకలేదో, అంటే ఇవన్నీ కూడా సృష్టి కళ్యాణం కోసము, సృష్టి యొక్క బాగు కోసం ఆడుతున్నటువంటి నాటకమే కానీ ఇక్కడ ఎవరు కూడా దీన్ని తప్పుగా తీసుకోవద్దు.
హ్మ్.
దీని యొక్క చరిత్ర ఇంకా చాలా ఉంది.
హ్మ్.
విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళేసరికి విష్ణుమూర్తి ఆదిశేషుడి మీద పవళిస్తూ ఉండగా విష్ణుమూర్తి యొక్క హృదయం మీద కాలు పెట్టి తంతాడు భృగు మహర్షి. ఆ సమయంలో అక్కడ ఎవరుంటారు హృదయంలో? లక్ష్మీదేవి.
లక్ష్మీ అమ్మవారు.
కాబట్టి నేను కొలువై ఉన్నటువంటి నా హృదయం మీద ఎప్పుడైతే భృగు మహర్షి పాదం పడిందో నేను ఇక ఇక్కడ ఉండలేనని చెప్పి అందుకే ఆ లక్ష్మీదేవి వైకుంఠం వదిలి వెళ్ళిపోతుంది. ఇది మనకు మన దీపావళి రోజున దీని కథ కూడా ఉంటుంది.
హ్మ్. కథ ఉంటుంది.
మళ్ళీ లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళిపోయింది? మొట్టమొదటి భూమి మీద ఎక్కడ అడుగు పెట్టిందంటే కొల్హాపూర్. అందుకే కొల్హాపురి మహాలక్ష్మి అని అంటాము.
ఆహా! ఓకే. ఓకే.
కొల్హాపూర్లో అడుగుపెట్టింది, అందుకే కొల్హాపూర్.
హ్మ్.
అప్పుడు భృగు మహర్షికి ఎందుకు అలా చేస్తా అంటే భృగు మహర్షి యొక్క కాలి అంటే ఈ పాదం మీద ఒక మూడవ కన్ను ఉంటుంది.
హ్మ్.
అది గర్వపూరితమైనటువంటి కన్ను, అహంకారంతో కూడుకున్నటువంటి కన్ను.
హ్మ్.
నీకు ఎప్పుడైనా అహంకారం నీకు నెత్తికెక్కిందిరా అని అంటూ ఉంటాం. ఎప్పుడైనా అహంకారం తలకెక్కింది, చాలా ఇదిగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి, అంటే అహంకారపూరితమైనటువంటి ఆ దృష్టి యొక్క కన్ను భృగు మహర్షి యొక్క పాదాల దగ్గర ఉంటుంది.
<chuckles> హ్మ్. పాదాలు.
పాదాలు నొక్కుతూ నొక్కుతూ ఏం చేస్తారంటే ఆ భృగు మహర్షి యొక్క అహంకారపూరితమైనటువంటి కన్నుని నొక్కేస్తాడు. అప్పుడు భృగు మహర్షికి ఉన్నటువంటి అహంకారం, అంటే నిజంగా కన్నుండదు, కానీ అది మనకు చారిత్రక ఆధారాలు చెప్పినటువంటి సంఘటనలు, అజ్ఞాన నేత్రము అని అంటాము.
అజ్ఞాన నేత్రం అనుకోవచ్చు.
అజ్ఞాన నేత్రాన్ని ఇలా బొటన వేలుతో ఇలా అనగానే అజ్ఞానం అంతా దిగిపోయి అప్పుడు ఆ శ్రీహరికి నమస్కారం చేసి పాదాల మీద ఇంత తప్పు చేశాను, ఇంత పాపం చేశాను, నా పాపానికి నిష్కృతి లేదు అని చెప్పేసి, ఇదంతా కూడా నేను ఆడుతున్నటువంటి నాటకంలో లోక కళ్యాణం కోసం జరిగినటువంటి సంఘటన. లక్ష్మీదేవి భూలోకానికి వెళ్ళిపోయింది కాబట్టి నేను త్రేతాయుగంలో శ్రీరాముడిగా అవతారం దాల్చి మళ్ళీ లక్ష్మీదేవిని నేను తెచ్చుకుంటానని చెప్పేసి, అంటే శ్రీరాముడి యొక్క అవతారం దాల్చడానికి ఆడుతున్నటువంటి నాటకంలో ఇదొక భాగము అని చెప్పుకోవచ్చు. ఇట్లా అంటే శివుడికి లింగాకారంలో మాత్రమే పూజలు, బ్రహ్మదేవుడికి అసలు పూజలే లేవు.
ఓకే.
అలాగే విష్ణుమూర్తికి కూడా భూలోకంలో అవతారం దాల్చడానికి, మానవ రూపం దాల్చడానికి ఇదొక వంక. అంటే ప్రతిదీ కూడా లోక కళ్యాణం కోసం జరిగినటువంటి సంఘటన. అందుకే శివుణ్ణి లింగాకారంలో మాత్రమే పూజించారు, విగ్రహ ఆరాధన. అందుకే మీరు ఎక్కడికైనా వెళ్ళండి, విగ్రహం ఎక్కడా కనిపించదు, ఓన్లీ శివలింగం మాత్రమే కనిపిస్తుంది.
అవును.
శివుడికి విగ్రహ ఆరాధన, లింగాకార ఆరాధన ఉంది. అందుకే శివలింగాన్ని పెట్టుకోవడం చాలా విషయం. మనం ఎంత పెద్దది పెట్టుకున్నాం కాదు, మనం భక్తితో పూజిస్తున్నామా లేదా అనేటటువంటిదే దానికి ప్రతీక. అందుకే శివలింగాన్ని ఈ యొక్క రథసప్తమి రోజున పూజించుకోండి. విశేషంగా మళ్ళీ రాబోయేటటువంటి మహాశివరాత్రి, ఆ శివరాత్రి వరకైనా ఇది లింగాన్ని ఆర్డర్ చేసుకొని చక్కగా మీ ఇంట్లో పెట్టుకొని పూజించుకునే ప్రయత్నం చేయండి. శుభము లాభము కలుగుతుందండి.